అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న టెంపుల్ కోణార్క్ సూర్య దేవాలయాన్ని. ఈ దేవాలయం ఎక్కడుందంటే ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. నేను పూరి జగన్నాథ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి చంద్రబాగ్ బీచ్ మీదుగా కరెక్ట్గా మీకు ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఆ బీచ్ పక్క నుంచి మేము కార్ జర్నీలో వెళ్తున్నాము. మీరు పక్కనే చూసుకోవచ్చు. ఆ బీచ్లో మీరు అక్కడ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ బీచ్ పక్క నుంచి వెళ్తున్నాము. ఇందులో ఏంటంటే మీకు కొంతమంది ప్యాకేజెస్ ఉంటాయి, చిలకా లేక్ అని, చంద్రబాగ్ బీచ్, కోణార్క్. కానీ మనం కార్ వేసుకెళ్తే ఇవన్నీ మనం చూసుకుంటే దారిలోనే వెళ్ళొచ్చు. చిలకా లేక్ తర్వాత పూరి, పూరి తర్వాత మనం చంద్రబాగ్ బీచ్ మీదుగా ఇలా కోణార్క్ సూర్య దేవాలయాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఈ పూరి నుంచి వెళ్ళేటప్పుడు కోణార్క్ రోడ్స్ కూడా సింగిల్ రోడ్ అండి, బీచ్ పక్క నుంచి వస్తుంది. మీరు చూసుకుంటే వెళ్తూ ఉంటే బీచ్ కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే ప్యాకేజెస్ రకరకాలుగా ఉంటాయి. చిలకా లేకు ఇవన్నీ చూపిస్తామని చెప్తా ఉంటారు. ఎవరు మోసపోవద్దు దయచేసి. మాత్రం మేమైతే మాత్రం మేము కార్లో వెళ్తున్నాం కాబట్టి అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడే కోణార్క్ ఇక్కడ నుంచి రోడ్డు డబల్ రోడ్డు స్టార్ట్ అవుతుంది, కరెక్ట్గా టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే. అయితే ఏంటంటే ఈ కోణార్క్ సూర్య దేవాలయం గురించి ఒక ఆరు పాయింట్లు ఉన్నాయి. మనం వీడియో తీసుకుంటా జర్నీ చేసుకుంటా ఒక ఆయన మాటలో ఇందాం. నెంబర్ వన్,
ఆలయాన్ని సముద్ర తీరానికి దగ్గరలో నిర్మించారు. ఈ ఆలయం అనేది ఒక పెద్ద సైజులో ఉండే రథం ఆకారంలో ఉండేలా నిర్మించారు. అందువల్లనే దీన్ని లార్డ్స్ రథాలయం అని కూడా పిలుస్తారు. నెంబర్ టూ, ఈ ఆలయానికి కోణార్క్ సూర్య దేవాలయం అనే పేరు ఎలా వచ్చింది? ఈ ఆలయాన్ని సూర్యదేవునికి అంకితం చేస్తూ కట్టడం జరిగింది. కోనార్క్ అనే ఈ పదం అనేది రెండు పదాల కలయికతో ఏర్పడింది. అవే కోణం మరియు మందసము. కోణం అంటే మూల, మందసం అంటే సూర్యుడు. అంటే కోనార్క్ అనగా అర్థం సూర్యుని మూలలో. ఈ దేవాలయాన్ని సూర్యుడికి అనుకూలంగా ఉండే తరహాలో కట్టినందుకు కోనార్క్ సూర్య దేవాలయం అనే పేరును పెట్టడం జరిగింది. ఇక నెంబర్ త్రీ, ఈ సూర్య దేవాలయాన్ని ఎవరు ఎప్పుడు కట్టించారు? ఈ పురాతన సూర్య దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల యాభైలలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన ప్రముఖ చక్రవర్తి నరసింహదేవ్ నిర్మించారు. ఈ ఆలయాన్ని పన్నెండు వందల మంది కార్మికులు కలిసి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు కష్టపడగా, అంటే పన్నెండు వందల నలభై మూడు నుంచి పన్నెండు వందల యాభై ఐదు వరకు కష్టపడగా ఈ అందమైన దేవాలయం పూర్తయింది. నెంబర్ ఫోర్, ఈ సూర్య దేవాలయం కట్టడం వెనుక ఉన్న కథ ఏంటి, చరిత్ర ఏమిటి? ఈ దేవాలయం కట్టడం వెనుక చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి. అవేంటో మీకు తెలుపుతాను. మొదటి కథ, పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై మధ్య సంవత్సరాల్లో అనగా పదమూడవ శతాబ్దంలో భారతదేశంలోని చాలా ప్రాంతాలని ఆఫ్ఘనిన్ ముస్లిం పాలకులు యుద్ధాల్లో గెలిచి ఆక్రమించేశారు. ఈ శక్తివంతమైన ముస్లిం పాలకులతో ఏ భారతదేశ రాజులు సరిగ్గా పోటీ పడలేకపోయారు. ఇలా దాదాపుగా భారతదేశంలో చాలా ప్రాంతాలను ఆక్రమించేసిన ఈ ముస్లిం పాలకులు ఇక హిందూ సాంప్రదాయాలను నాశనం చేసేందుకు వరుసగా హిందూ దేవాలయాలను సైతం నాశనం చేస్తూ వచ్చారు. ఇలా అయితే ఈ ప్రాంతంలో అనగా ఒరిస్సాలో కూడా హిందూ సామ్రాజ్యం అనేది ముగిసిపోతుందని పసిగట్టిన అప్పటి ఈ ప్రాంతరాజు గంగా వంశ పాలకుడు నరసింహదేవుడు ముస్లిం పాలకులతో పోరాడేందుకు సాహసించాడు. వాళ్ళందరికీ ఒక పాఠం నేర్పాలని భావించి తెలివైన విధానాలతో ఆ ముస్లిం పాలకులపై దాడి చేశాడు. ఇలా ఈ విధంగా తుగన్ ఖాన్ అనే ముస్లిం పాలకునితో ఈ హిందూ రాజు యుద్ధాన్ని చేసి వారి ముస్లిం సైన్యాన్ని తెలివిగా చెదరగొట్టి విజయం సాధించాడు. ఇలా ఈ విధంగా ఎంతో కష్టమైన యుద్ధాన్ని జయించిన ఈ నరసింహదేవ్ రాజు ఆ ఆనందంలో తన ఇష్టదైవమైన సూర్యునికి అంకితం చేస్తూ ఒక దేవాలయాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. అలా నిర్మించినదే ఈ కోణార్క్ సూర్య దేవాలయం. ఇక ఈ దేవాలయం కట్టడం వెనుక ఉన్న మరో మతపరమైన పురాణ కథ ఏమిటంటే, శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడు ఒకరోజు నీలరేవులో అభ్యంగ స్నానం చేస్తున్న కొందరు ఆడవాళ్లను చూడటంతో శ్రీకృష్ణుడు కోపంతో అతని కొడుకును శపిస్తాడు. ఈ శాపం వల్ల సాంబుడు కుష్ఠరోగానికి గురవుతాడు. దాంతో సాంబుడు ఈ వ్యాధి నుంచి బయటపడేందుకు ప్రస్తుతం కోణార్కుగా పిలువబడుతున్న మైత్రివనంకి వచ్చి అక్కడ నది స్నానం చేస్తూ సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. ఇలా ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు సూర్యదేవుని కోసం తపస్సు చేయగా చివరికి సూర్యదేవుడు ప్రత్యక్షమై సాంబుడిని ఆశీర్వదించగా అతని కుష్ఠరోగం పోతుంది. దాంతో సాంబుడు సూర్యదేవుడు తనకు చేసిన మేలుకు ఫలితంగా వారికి ఆలయాన్ని కట్టాలని నిర్ణయించుకుంటాడు. ఈ ఆలోచనతో ఉన్న సమయంలో ఒకరోజు సాంబుడు నదిలో స్నానం చేస్తుండగా అతనికి సూర్యదేవుని విగ్రహం దొరుకుతుంది. దాంతో వెంటనే ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఈ కోణార్క్ దేవాలయాన్ని కట్టించాడని పురాణాలు తెలుపుతున్నాయి. అయితే ప్రస్తుతం ఆ విగ్రహం ఇప్పుడు కనిపించడం లేదు. ఆ విగ్రహం ఏమైంది అన్న విషయం ఇప్పటికీ రహస్యమే. సాంబుడు విషయంలో ఇలా తన వ్యాధి నయం కావడంతో చాలా మంది భక్తులు విశ్వాసంతో ఈ ఆలయానికి అప్పటి నుంచి వస్తున్నారు. ఇక నెంబర్ ఫైవ్, ఈ ఆలయం నిర్మాణం ఎలా ఉంటుంది, ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకతలు విశేషాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయాన్ని సూర్యగమనానికి అంటే సూర్య దిశలకు అనుగుణంగా ఉండేలా కట్టారు. ఈ ఆలయం అనేది రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథానికి మొత్తం పన్నెండు జతల చక్రాలు ఉంటాయి. ఈ పన్నెండు జతల చక్రాలు కూడా సంవత్సరంలోని పన్నెండు నెలలని పన్నెండు రాసులని సూచిస్తాయి. అలాగే ఈ పన్నెండు జతల చక్రాలు అనేవి రోజులోని ఇరవై నాలుగు గంటలను కూడా సూచిస్తాయి. ఈ ఆలయ చక్రాలపై పడే సూర్యకిరణాల ఆధారంగా టైం ఎంత అవుతుంది అనే విషయాన్ని ఇక్కడ స్థానికులు చెప్పగలరు. ఇక ఈ రథాన్ని ఏడు గుర్రాలు లాగుతున్నట్లుగా శిల్పాలు కనిపిస్తాయి. ఈ ఏడు గుర్రాలు కూడా వారంలోని ఏడు రోజులుగా చిహ్నాలుగా పరిగణించారు. ఈ ఆలయం మొత్తాన్ని నల్ల గ్రానైట్ మరియు ఎర్ర ఇసుక రాయితో కట్టారు. ఇలా వీటితో నిర్మించిన ప్రపంచంలోని ఏకైక ఆలయం కూడా ఈ సూర్య దేవాలయమే. ఈ సూర్య దేవాలయంలో సూర్యదేవుని మూడు విగ్రహాలు ఉంటాయి. ఇవి ఒకటి బాల్యం, మరొకటి యవ్వనం, మరొకటి వృద్ధాప్యాన్ని సూచిస్తాయి. వీటిని ఉదయించే సూర్యుడు, మధ్యాహ్న సూర్యుడు మరియు అస్తమించే సూర్యుడిగా కూడా పిలుస్తారు. ఇక ఆలయ ఆధార భాగంలో అంటే నేలకు రెండు అడుగుల ఎత్తులో ఏనుగులు, కోతులు లాంటి వివిధ రకాల జంతువులు, పక్షుల శిల్పాలు అనేవి చెక్కబడి ఉన్నాయి. ఇవి పిల్లల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి. వీటి పై భాగంలో వివిధ రకాల సంగీత వాయిద్యాలు, నాట్యం చేస్తున్న శిల్పాలు, కుస్తీ లాంటి యుద్ధ కళలను అభ్యసిస్తున్న శిల్పాలు వంటివి ఎన్నో కనబడతాయి. ఈ శిల్పాలలో ప్రత్యేకంగా ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన నూట ఇరవై ఎనిమిది రకాల భంగిమలు ఉంటాయి. అలాగే ఈ ఆలయ గోడలపై యవ్వనంలో ఉండే వారిని ఆకర్షిస్తూ కామసూత్ర భాష్యం చెప్పే భంగిమలు ఉంటాయి. ఇవి హైందవ సమాజంలో వివాహ వ్యవస్థకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో ఈ శిల్పాలు తెలియజేస్తాయి. మరికొంత ముందుకు వెళ్తే దేవతామూర్తుల విగ్రహాలు కనబడతాయి. దేవాలయానికి పైన పద్మము, కలశము అనేవి ఆకర్షణీయంగా చెక్కబడి ఉన్నాయి. ఇక ఈ ఆలయం ఎంట్రన్స్ లో అనగా ప్రధాన ద్వారం దగ్గర ఒక సింహం, ఏనుగు విగ్రహాలు అనేవి అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. ఈ సింహం ఏనుగుపై దాడి చేస్తూ ఉంటే ఆ ఏనుగేమో ఒక మనిషిని చంపుతున్నట్లుగా ఈ శిల్పాలు అర్థం వచ్చేలా కనిపిస్తాయి. ఇలా వీటిని చెక్కడం వెనక కారణం ఆ సింహం బొమ్మ అనేది అహంకారానికి, పొగరుకి నిదర్శనంగా, ఏనుగేమో ధనానికి ప్రతీకగా ఉన్నాయి. ఇక ఈ రెండు ఉంటే మనిషికి పతనం మొదలైనట్లే అనే ఈ అర్థాన్ని చూసేవారికి తెలిపేలా ఈ శిల్పాలను ఆలయం ద్వారం వద్ద చెక్కారు. అలాగే పది అడుగుల పొడవు, ఏడు అడుగుల ఎత్తు ఉన్న గుర్రాల శిల్పాలనేవి కనిపిస్తాయి. ఇవి వీరత్వానికి, బలానికి ప్రతీకలుగా చెబుతారు. ఈ ఆలయంలో ఇలాంటి మరెన్నో గొప్ప విషయాలను తెలియజేసే శిల్పాలు ఉన్నప్పటికీ వీటిని వదిలేసి కొందరు ఈ ఆలయంలోని శృంగార భంగిమలను మాత్రమే చూస్తూ ఈ ఆలయాలు బూతు బొమ్మలకు నిలయాలు అన్నట్టు కొందరు విమర్శించడం వారి మూర్ఖత్వం అని ఇక్కడ వారు చెబుతున్నారు. ఈ ఆలయ ముఖద్వారంలో గోపురానికి ఉపయోగించిన రాళ్ళు అనేవి ఎంతో దృఢమైనవి, శక్తివంతమైనవి. అప్పట్లో ఈ రాళ్ల గొప్పతనాన్ని చూసిన బ్రిటిషర్లు ఈ రాళ్లను పరీక్షలు చేసేందుకు గాను కొన్నింటిని ఇంగ్లాండ్ కూడా తీసుకుపోయారని చెబుతుంటారు. ఈ ఆలయాన్ని ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు సందర్శించారు. ఆయన సందర్శించినప్పుడు ఆయన తన అనుభవాన్ని ఒక్క మాటలో స్పష్టం చేసేశారు. ఆ మాట ఏమిటంటే, ఇక్కడ శిల్పాల భాష మనిషి భాషను సైతం అధిగమించింది అని అన్నారు. ఇక నెంబర్ సిక్స్, ఈ ఆలయాన్ని ఎవరు ఎందుకని ధ్వంసం చేశారు? ఈ ఆలయం ధ్వంసం కథలోనికి వెళ్లే ముందు ఈ ఆలయంలో ఉన్న అత్యంత ప్రత్యేకత గురించి తెలుసుకోవాల్సిందే. ఈ ఆలయంలోనే అత్యంత అద్భుతమైనది ఆలయ గర్భగుడి. ఈ గర్భగుడి పైకప్పులో యాభై రెండు వేల కేజీల బరువైన అయస్కాంతాన్ని అమర్చారు. అలాగే దేవాలయంలోని మ్యాగ్నెటైట్ రాళ్లను కూడా ఒక క్రమ పద్ధతిలో ఒకదాని మీదగా ఒకటి అమర్చారు. ఇలా ఎంతో జాగ్రత్తగా ఈ నిర్మాణాన్ని కట్టిన తర్వాత ఇనుముతో సూర్యదేవుడి విగ్రహాన్ని తయారు చేయించి ఈ విగ్రహాన్ని చివరికి గర్భగుడిలో పెట్టగా ఆ విగ్రహం ఈ అయస్కాంత ప్రభావం వలన నేలను తాకకుండా గాలిలోనే తేలుతూ స్థిరపడింది. ఇది చూసేందుకు ఎంతో అద్భుతంగా అప్పట్లో నిలిచింది. అలాగే ఈ సూర్యదేవుని విగ్రహం తలపైన ఒక వజ్రపు కిరీటాన్ని ఏర్పాటు చేశారు. దాంతో ఉదయం పూట వచ్చే సూర్యకిరణాలు అనేవి ఈ కిరీటంపై పడగా ఒక్కసారిగా ఆలయం అంతా ఎంతో అద్భుతంగా వెలుతురుతో మెరిసిపోయేది. ఇలా ఈ దేవాలయం అనేది ఎంతో అద్భుతంగా అప్పట్లో భారతదేశంలో పేరును తెచ్చుకుంది. సూర్యదేవుడి అనుగ్రహం వలన సాంబుడు తన శరీర రోగాల నుంచి విముక్తి పొందటం వలనే కట్టించిన ఈ ఆలయానికి ఎన్నో వందల మంది ప్రజలు రోగాలతో బాధపడుతున్న వారందరూ సూర్యదేవుడి అనుగ్రహం కొరకు వచ్చేవారు. ఇలా ఈ విధంగా ఎంతో ప్రాముఖ్యతను సంచరించుకుంటున్న ఈ దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో ముస్లిం పాలకులు భారతదేశాన్ని ఆక్రమించాక వారి సైన్యం ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. ఈ ధ్వంసం తర్వాత కూడా ఈ ఆలయం కాస్త తట్టుకొని నిలబడిన సమయంలో పోర్చుగీసు వారు ఈ ఆలయం దగ్గరలో ఉన్న సముద్ర తీరాన వెళ్తుండగా వారి నౌకల్లోని దిక్సూచి ములులు అనేవి పనిచేయడం ఆగిపోయాయి. కారణం ఈ ఆలయం గోపురంలో ఉన్న యాభై రెండు వేల కేజీల అయస్కాంత ప్రభావం వలన. ఇది గమనించిన పోర్చుగీసు వారు ఈ ఆలయాన్ని మరింత ధ్వంసం చేసి ఆ అయస్కాంతాన్ని తీసుకెళ్లిపోయారని చరిత్ర తెలుపుతుంది. ఇలా ఎంతో అద్భుతమైన ఈ ఆలయం అనేది నేటికి పూర్తిగా దాని ప్రత్యేకతలను కోల్పోయి కొంతమేర మాత్రమే మిగిలి మన వరకు రావడం జరిగింది. భారతదేశంలోని దేవాలయాన్నింటిలోనూ ఈ దేవాలయం ఎంతో ప్రఖ్యాతి చెందినది కావడంతో పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదగా దీన్ని గుర్తించారు. అలాగే భారతదేశంలోని ఏడు వింతల్లో ఒకటిగా కూడా ఈ దేవాలయాన్ని చెబుతారు. ప్రస్తుతం మనం పది రూపాయల నోటు మీద కనిపించే ఆ చక్రం అనేది ఈ ఆలయంలోని పన్నెండు జతల చక్రాల్లోనిదే.
విన్నారు కదండి ఈ ఆలయం చరిత్ర. ప్రతి ఒక్కరికి నెక్స్ట్ జనరేషన్ కూడా తెలిసేలాగా ప్రతి ఒక్కళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకోండి. నెక్స్ట్ నేను సాక్షి గోపాలం టెంపుల్కి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్లు. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you అండి. బాయ్.